నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఆదోని నియోజకవర్గం పరిధిలోని నాగలాపురం గ్రామంలో అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను వైసీపీ ఆదోని ప్రచార అధ్యక్షుడు పరిగాల నారాయణ మంగళవారం పరామర్శించారు. చిన్నారుల ఆరోగ్య పరిస్థితిని ఎలా ఉందని తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. పిల్లల పరిస్థితి నిలకడగా ఉందని తెలిపిన తల్లిదండ్రులు పిల్లలకు ఇలా వాంతులు కావడం, అంగన్వాడీ కేంద్రంలో పాలు, గుడ్లు భోజనం చేయడం ద్వారా ఇలా అయినాయని, సుమారుగా 10 మంది పిల్లలకు ఇలా జరిగిందంటూ తల్లిదండ్రులు వెల్లడించారు. పిల్లలు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారంట డాక్టర్ సూపరింటెండెంట్ నాగరాజ్ మీడియా ముందు తెలిపారు.
సంధ్య.
ఏ ఊర్లో ఉంటారు మీరు?
నాగలాపురం.
నాగలాపురం. సమస్య ఏమైంది?
పొలం పోయినాము, బడికి ఇడిచినాము, ఇడిచిపోయినాము. మాకు మధ్యాహ్నం 3 గంటలకు వచ్చింది ఆ పిల్ల. ఇడిచిపోయినారు వాళ్ళు వాంతికి వస్తుందని. ఇడిచిపోయింది. ఏమైంది, మేము ఇంటికి కట్టుకొచ్చినాము.
అవునా? అంటే అంగన్వాడీలో ఇడుస్తున్నారు వాళ్ళేం ఈడిచి పెట్టిపోయినారు.
వచ్చి వాళ్ళు ఇంటికి కట్టుకు ఇడిచిపోయినారు. మరి అంచకరకు పట్టించుకున్నారు.
అంటే ఏమైంది పిల్లలకి?
పట్టించుకొని ఏమైందని సమస్య తెలియదు.
ఏమైంది సమస్య? అంటే పిల్లలు భోంచేశారా?
ఆడ అన్నం భోంచేసి ఇక్కడ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చారు.
ఏమో తెలియదు.
భోంచేసి ఇక్కడ వచ్చినారు. అంటే పాలు తాగి భోంచేసినారా?
పాలు, గుడ్డు, అన్నం ఇస్తారా? ఆడ తిని రోజుట్లకి ఇంటికి వచ్చారు.
ఇంటికి వచ్చి
వాంతులు అయినవి.
వాంతులు అయినాయి.
వాంతులు.
వాంతులు అయినాయి.
ఎంతమందికి అయినాయి అట్లా వాంతులు?
8 మందికి అంటున్నారు.
ఎంతమంది అయినా తెలియదు.
8 మందికి అంటున్నారు.
8-10 మందికి అయినాయి.
ఇద్దరికి వచ్చాము ఇక్కడ.
మీరు ఎంతమంది వచ్చినారు ఇక్కడ?
ఇద్దరు వచ్చినాము.
ఇద్దరే.
ఇద్దరు హాస్పిటల్. ఇంకా మిగతా వాళ్ళు ఎట్లా బాగుంటారు వాళ్ళు?
ఇంటి దగ్గరే బాగున్నారంట.
అంటే వాళ్ళు ఎక్కడ ఆసుపత్రి చూపిస్తున్నారా? చూపించారు
లేదా వాళ్ళకి వాంతులు ఎక్కువ లేకుండా దానికి అక్కడ ఇంటి దగ్గరే బాగున్నదని సార్ వాళ్ళు ఊర్లో ఉంటారు కదా, ఆ డాక్టర్లు ఇల్లు ఇల్లు పోయి చూస్తున్నారంట.
వాళ్ళు డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్ ఆడు చూసినా ఇప్పుడు బాగుంటారు పిల్లలు అయితే.
బాగున్నారంట.
ఓకే, మీ పిల్లల పేరు ఏమమ్మా?
సుదర్శన్.
సుధా. మీ పిల్లల పేరు?
వైశాలి.
వైశాలి. సుధాకి ఎన్ని ఏళ్ళు?
4 సంవత్సరాలు.
వైశాలికి 3 ఏళ్ళు.
3 ఏళ్ళు.
అంటే అంగన్వాడీలో పోయి భోజనం చేసి వచ్చినప్పుడు ఇలా జరిగింది.
మధ్యాహ్నం పోయేదాడు బాగానే పోయినారులే.
మా ఇంటి ఈరోజు.
ఎప్పటికేమంటే జరగలేదు అట్లా, ఇప్పుడే ఫస్ట్ జరిగింది అది. అంటే పిండిబాడి బాగా చూసుకుంటారు కదా అని విడిచిపెట్టిపోతాం అంతే మేము పొలంకి.
అవును, ఎవరు తెలియదు.
బాగా ఆడే కదా బాగుండేది, ఇంటి దగ్గర అల్లరి చేస్తారని ఆడిచిపెడతాం కదా.
అవు, చదువుకుని గిడిచి పెట్టారు పిల్లలు అంగన్వాడికి ఇడిచినారు చదువుకునికి. ఇట్లా ఏదో ఎవరు తెలియదు.
అదే పాలు అన్నం వల్ల మాకు తెలియదు కదా సార్, బాగుంటారు కదా పిల్లలు అన్నీ ఆడిచి పెట్టిపోతాం అంతే, మాకేం తెలుస్తుంది.
ఏ ఊరమ్మది?
నాగలాపురం.
మీ అంగన్వాడీ టీచర్ పేరు ఏమి?
పుష్పం.
నీ పేరేమా?
భాగ్యమ్మ.
భాగ్య. ఏ ఊరు మీది?
నాగలాపురం.
ఇద్దరు నాగలాపురమా? రైట్.
నుంచి మన జీజీహెచ్ హాస్పిటల్కి నిన్న నాగలాపురం నుంచి ఇద్దరు చిన్నపిల్లలు అంగన్వాడీ సెంటర్ నుంచి వచ్చినారు. వాళ్ళు మెయిన్ కంప్లైంట్ ఏమంటే 4 నుంచి 5 సార్లు వామిటింగ్ అయినాయి అని వచ్చారు. మన దగ్గరకు వచ్చిన వెంటనే మన డాక్టర్లు వెంటనే చూసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికైతే పిల్లలు బాగున్నారు, ఏం ప్రాబ్లం లేదు. మన దగ్గర ఎటువంటి వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ ఎటువంటి ఏం జరగలేదు. పిల్లలు మంచిగా అయితే ప్రస్తుతానికి బాగున్నారు.
బాగుంటారు.
బాగైన తర్వాత ఒక ఈరోజు కానీ రేపు కానీ చూసి డిశ్చార్జ్ చేస్తాం.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ నాగరాజు, జీజీహెచ్ ఆసుపత్రి సూపరింటెండెంట్.
సూపర్.